నమస్తే అండి, ఇది జగిత్యాల జిల్లా ఉమ్మడి వెల్కటూరు మండలం చర్లపల్లె జగదేవ్పేట మధ్యలో ఉన్నటువంటి రహదారి పరిస్థితి ఇది. ఇక్కడ నుంచి వెళ్ళి జగదేవ్పేట నుంచి వచ్చే ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారిన రోడ్డు ఈ పరిస్థితి. గత ప్రభుత్వంలోని దీనికి రోడ్డు మంజూరు అయినప్పటికీ కూడా మధ్యలోనే ఎలక్షన్లు రావడం వల్ల ఈ రోడ్డు అనేది పూర్తిగా ఆగిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనకు ఈ పనిలో భాగంగా ఇటు గ్రానైట్ మట్టి కూడా ఇక్కడ పోసుకున్నారు చుట్టుపక్కల అక్కడికి ఇక్కడికి. అయినా దీన్ని ఇప్పటికి కూడా దీనికి మోక్షం లేదు. ఈ రోడ్డు పైన ఎలాంటి రాజకీయ నాయకుడు స్పందించడం లేదు. ఈ రోడ్డుకు పోవాలంటే రావాలంటే ఇక్కడ మెయిన్ ప్రధానమైనటువంటి రహదారి ధర్మారం టు జగిత్యాల ప్రధాన రహదారి. జగదేవ్పేట గ్రామానికి సంబంధించిన ప్రజలు నిత్యం ఏ ప్రమాదం ఏర్పడ్డా ఎలాంటి అయినా నిత్యావసర అవసరాలకు ఏ దీనికైనా పోయేటిది జగిత్యాల. అలాంటి రోడ్డు పరిస్థితి అధ్వానంగా మారింది. ఇటు భారీగా రైస్ మిల్లులు కానీ క్రెషర్లు కానీ మెగా కంపెనీ యొక్క భారీ వాహనాలు రావడం వల్లనే ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డది. చర్లపల్లె నుంచి జగదేవిపేట, జగదేవిపేట నుంచి వెళ్ళి వెల్కటూరు మండలం అయిన కోటిలింగాలకు ప్రధానమైనటువంటి ఈ గ్రామ చుట్టుపక్కల గ్రామాలు కోటిలింగాల పుణ్యక్షేత్రానికి ఇదే దారి ఎంబడి వెళ్తారు కాబట్టి పోలేని పరిస్థితి ఏర్పడ్డది. ఇట్లా వాడి తిరిగి మళ్ళీ రాజరాంపల్లి నుంచి వెళ్ళి పోవాలంటే చాలా దూరం వస్తుంది, చాలా సమయం వృధా అవుతుంది. కాబట్టి ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఇట్లా వాడే వెళ్తారు. చూస్తారు ఇక్కడ నుంచి వెళ్ళి పొద్దున పొద్దున ఈ రహదారి ఎంబడి చర్లపల్లి గ్రామం, జగదేవ్పేట గ్రామానికి చెందిన వాకర్స్ కూడా ఈ దారి ఎంబడి వస్తూ ఉంటారు పొద్దున. వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా మారింది. ఓకే, ఆగండి ఒకసారి. ఏం పేరు నీ పేరు?
నా పేరు రవికిరణ్.
ఎవరు?
ఈ ఊరే చిర్లపల్లి.
అంటే పొద్దున పొద్దున వాకింగ్ వస్తారు ఇదే రోడ్ ఎంబడి?
ఆ రోజు ఇటే వెళ్తాం మేము. ఈ రాకపోకలకి బాగా ఇబ్బంది అవుతుంది. అన్ని పెద్ద పెద్ద పొక్కలు అయినాయి. ఎక్కడ నైట్ పోతే ఇబ్బంది అవుతుంది, కొంచెం తెల్లారినాక పోతాను.
మీరు నిత్యం ఇట్నే వాకింగ్ చేసుకుంటారు కాబట్టి ఇదే పరిస్థితి. ఆ రోడ్ ఎల్లా ఇట్నే గుంతలు పడి ఉన్నది.
జగదేవ్పేట దాకా అక్కడ వెల్లటూరు దాకా ఇట్లే ఉన్నది పరిస్థితి. అయితే పెద్ద పెద్ద వాహనాలు పోవడం, మెగా కంపెనీ వాహనాలు కూడా పోవడం వల్ల ఇట్లా పెద్ద పెద్ద పొక్కలన్నీ కొంచెం తొందరగా దీన్ని రెస్పాన్స్ అయ్యి ఏదైనా ఒకటి కొంచెం రోడ్డు కొంచెం మంచిగా చేస్తే మంచిగా ఉంటుంది. రాకపోకలు కూడా బాగా ఇబ్బంది అవుతుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ అయింది, సైడ్కు మట్టి కూడా పోసిర్రు. మధ్యలో ఏమైంది, ప్రభుత్వం చేంజ్ అయినాక తర్వాత దీన్ని పట్టించుకుంటూ లేరు. అంటే జగదేవ్పేట ప్రజలకు ఏమన్నా అనుకోని సంఘటన జరిగినప్పుడు హాస్పిటల్ వెళ్ళాలన్నా, ఎటన్నా బస్సు జర్నీ కోసం ఇటు తొందర రావాలన్నా కూడా బాగా ఇబ్బంది అవుతుంది. ఆటోలు కూడా ఇట్లా నడుస్తలేవు. దాదాపు జగదేవ్పేట వాళ్ళు అందరూ అక్కడ బండ్లు లేని వాళ్ళు అంతా నడుచుకుంటూ పోయే పరిస్థితి వచ్చింది. ఆటోలు కూడా నడుస్తలేవు. తొందరగా ఈ రోడ్డును మరమ్మతు చేసి కొంచెం పునర్నిర్మించాలని జే న్యూస్ ద్వారా, జే న్యూస్ టీవీ ఛానల్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.
చూడండి, ఇక రోడ్డు పొడుగుతా ఇదే పరిస్థితి. మొత్తం రావడానికి పోవడానికి ప్రజలకు చాలా నానా ఇబ్బందులు పడుతుండ్రు. ఇలాంటి భారీ గుంతలు ఏర్పడ్డాయి రోడ్డు పొడుగుతా.
చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డు ఇరువైపులా గ్రావిట్ మట్టి కూడా పోసిర్రు. మరి మధ్యలోనే ఎలక్షన్లు రావడం వల్ల ఈ రోడ్ అనేది ఆగిపోయింది. మరి కాంట్రాక్టరు ఏమైందో తెలియదు కానీ మరి దీన్ని పట్టించుకోవడం లేదు. ఇప్పటికీ అప్పటికి ఇది ఇలానే ఉన్నది. ఈ రోడ్డును ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఈ రోడ్డును శాంక్షన్ చేసి ఈ రోడ్డును ప్రారంభించాలని మా జేను ఛానల్ ద్వారా మేము కోరుతున్నాము.